Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి మాజీ సీఎం KCR రైతు అవతారం ఎత్తారండి. అసలు ఏంటి రైతు అవతారం ఎత్తడం ఏంటి, KCR గారు రైతుగా మారడం ఏంటి అని అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్ గా క్లారిటీగా సూటిగా సుత్తి లేకుండా చెప్తా. ఈయన తెలుసు కదా, తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపుగా పేరు తెచ్చుకున్న, తెలంగాణ రాష్ట్రం సాధించిన చెప్పుకుని తిరుగుతున్న వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖర్. అంటే ఈయన ద్వారానే వచ్చింది అనుకోండి, బట్ ఈయన ఆధ్వర్యంలోనే తెలంగాణ వచ్చిందని కొంతమంది అంటున్నారు. సో 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఈయన 2023 సార్వత్రిక సాధారణ ఎన్నికల్లో ఓడిపోయి ప్రతిపక్ష హోదాకి పరిమితం అయిపోయారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అప్పటి నుంచి ఈయనలో కొంచెం ఊపు తగ్గింది, ఇది తగ్గిందని చాలా మంది అంటున్నారు. కానీ ఈయన అవి ఏం పట్టించుకోకుండా ఈ మధ్య ఈయన వ్యవసాయం చేస్తున్నారంట. ఇదిగోండి, ఇదే రైతుగా మారిన మాజీ సీఎం KCR. అంటే ఈ దేశంలో, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వాళ్ళ ఇంట్లో ప్రతి వాళ్ళు రైతు బిడ్డ అనుకోండి. బట్ ఇన్నాళ్ళు రాజకీయం చేసి వచ్చిన వ్యక్తి సడన్ గా రైతు అవతారం ఎత్తడం ఏంటి, రైతులా ప్రవర్తించడం ఏంటి అని అందరూ ఆశ్చర్యం గురవుతున్నారంట. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో KCR ఎన్నో పనులు పండిస్తారు. గతంలో చూసుకున్నాం, కాకరకాయ, క్యాప్సికన్, వెల్లుల్లి, అల్లం, ఇలా భయంకరంగా ఈయన ఫామ్ హౌస్ లో భయంకరంగా పంట పండించేవారంట కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇప్పుడు మళ్ళీ అదే బాట పట్టారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈసారి బొప్పాయి, వాటర్ మెలన్స్, నెక్స్ట్ కూరగాయల దగ్గరకు వచ్చే సొరకాయ, టమాటా, ఇలాంటివన్నీ పండిస్తున్నారంట. నాగలి పట్టారంట. అదేదో అంటారు చూసారా, దుక్కి దున్నాం, నాగలి పట్టాం, పంట వేసాం. అలా KCR గారు సేమ్ రైతు వేషం వేసారు. రైతు వేషం కదా, రైతులా మారిపోయారంట. మొన్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఓటం పాలైన బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసి సిబిఐ, సిఐడి వాళ్ళు లిక్కర్ స్కామ్ లో జైల్లో పెట్టిన ఈయన సాధారణంగా జీవితం గడుపుదామని అనుకుని ఈయన మళ్ళీ వ్యవసాయ క్షేత్రంలో దిగిపోయారంట. సో ఇప్పుడు ఈయన ఫామ్ హౌస్ లో క్యాబేజీలు పండిస్తున్నారంట, వంకాయలు పండిస్తున్నారంట. రైతు కష్టం ఇప్పుడు ఈయనకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఈయన గతంలో చెప్పారు ఇది ప్రజాప్రభుత్వం, రైతుల ప్రభుత్వాన్ని, వ్యవసాయం మీరు చేస్తారు కాబట్టి రైతుల గురించి, రైతులు పడే శ్రమ, రైతులు పండిస్తున్న తీరు, రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు మీకు తెలిసే ఉంటాయి కదా KCR గారు. కానీ మొన్న మీరు ప్రభుత్వంలో మీరు పరిపాలించినప్పుడు రైతులకి పెద్దపీట మీరు వేయలేదని కొంతమంది విమర్శిస్తున్నారు, చేసుంటే బాగుంటుందని ఇంకొంతమంది అంటున్నారు. ఇప్పుడు మీరు వేషం ఎప్పుడైతే రైతుగా వేశారో జనాలందరూ ఆశ్చర్యంగా గురవుతున్నారంట. అదేంటి ఈయనకి రాజకీయంతో పాటు వ్యవసాయం చేయడం కూడా వచ్చాయని కొంతమంది అడుగుతున్నారంట. సో ఇదే రూట్లో ఇప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు ఈయన రీసెంట్ గా బొప్పాయి, వాటర్ మెలన్స్ పండిస్తున్నారంట. సమయం దొరికితే చాలు ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళిపోవడం, వ్యవసాయం గురించి అధ్యయనం చేయడం, ఇలా నాగలి పట్టడం, దుక్కి దున్నడం, పంట పండించడం. ప్రస్తుతం KCR ఈ పరిపాలనలోనే ఉన్నారంట. అంటే ఈయన స్వస్తి రాజకీయాలకు స్వస్తి చెప్పేశారా, లేకపోతే నాకు రాజకీయం వద్దు, ఏదో సాధారణంగా నా జీవితం నా మూలంగా ఏదో మాడిపోయిన మసాలా దోశ తింటూ అన్నట్టుగా ఆయన వెళ్ళిపోతారా అనేది ఇప్పుడు చాలా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈయన ఆషామాషి మనిషి కాదని జనాలకు కూడా తెలుసు. బట్ ఈయన ఎందుకు ఇలా మారిపోయినా అంటున్నారు. బట్ మొత్తానికి ఏంటంటే ఈయన అనుకున్న సాధిస్తున్న ఈయనకి వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం అంటే KCR. అదే క్రమంలో ఇప్పుడు ఆయన నాగలు పట్టారు, దుక్కి దున్నారంట. ఈసారి లాస్ట్ టైం అయితే క్యాప్సికమ్ ఇలాంటి కొన్ని కొన్ని పండించారు. ఈసారి బొప్పాయి, ఆనపకాయ, వాటర్ మెలన్స్ మంచి మంచి ప్యూర్ క్వాలిటీ అండ్ హైజీనిక్ గా పండిస్తున్నారంట. సో ఇది అందరికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నిజంగా గ్రేటే కదా. అంటే ఒక మాజీ సీఎంకి, అంటే ఒక సీఎం లాంటి వ్యక్తి ఒక రైతులా మారారంటే ఇది అందరూ షాక్ గురవుతున్నారంట. కానీ నిజంగా చేస్తున్నారు కాబట్టి హ్యాట్స్ ఆఫ్ అండి. మొత్తానికి రైతు బిడ్డ అని మరోసారి మీరు ప్రూవ్ చేసుకున్నారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. చూద్దాం ఈయన రాజకీయంగా ఉంటారా లేదా మొత్తానికి ఇంకా వ్యవసాయానికి అంకితం అయిపోతారా లేదా కొన్నాళ్ళు బ్రేక్ తీసుకుని ఏమైనా మళ్ళీ వస్తారా అనేది let's watch and see. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.